మిత్రులారా, హిందూ బంధువులందరూ కూడా ఒక శుభవార్త. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ రైల్వే స్టేషన్ పేరును ఛత్రపతి శంభాజీనగర్ స్టేషన్గా మార్చినట్లు సెంట్రల్ రైల్వే అయితే ప్రకటించిందనమాట. తెలుసు కదా శంభాజీ మహారాజ్ ఎవరా? మన ఛత్రపతి శివాజీ మహారాజ్ వారసుడు అనమాట. అర్థమైందా? చూడలా మీరు చావా సినిమా చూడలా? ఆయన 3 ఏళ్ల క్రితం ఏక్నాథ్ షిండే నేతృత్వంలోనే అప్పటి ఎన్డీఏ ప్రభుత్వం ఔరంగాబాద్ నగరానికి అధికారికంగా ఛత్రపతి శంభాజీనగర్గా పేరు మార్చింది. గతంలో మొఘల్ పాలకుడైనటువంటి ఔరంగజేబు పేరు మీద ఉన్నటువంటి ఈ నగరానికి మన మరాఠా యోధుడైనటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు శంభాజీ స్మారకార్థం ఈ పేరునైతే పెట్టారు. ఛత్రపతి శంభాజీ నగర్ అనేది ఒక పర్యాటక కేంద్రం. దీని చుట్టూ కూడా అనేక చారిత్రక కట్టడాలన్నీ కూడా ఉన్నాయి. వాటిలో అజంతా, ఎల్లోరా గుహలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఔరంగాబాద్ అనే పేరును తీసేసి ఛత్రపతి సంభాజీ నగర్గా పేరు మార్చారు. అలాగే రైల్వే స్టేషన్ కూడా పేరు మార్చారు కదా. చాలా మంది కడుపు మంటతో తట్టుకోలేకపోతారు. ఆ పేరు మారితే ఏమవుతుంది, అదవుతుంది, ఇది అవుతుంది అని చెప్పేసి నోటుకొచ్చేట అడ్డమైన ప్రశ్నలన్నీ కూడా వేస్తారు. అరే బాబు, మీరు ఉండాల్సింది పాకిస్తాన్లో, ఏడగాదు. అర్థమైందా? మేము భారతీయులం, భారతీయుల వారసులం. ఎవరైతే ఈ దేశం కోసం ధర్మం కోసం పోరాడినారో వాళ్ళనైతే మేము ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం. వాళ్ళ అడుగుజాడలోనే మేము నడుస్తాం. మీకు అంతకైతే మీరు వాడు ఉన్నాడు కదా ఔరంగజేబా, వాడు వారసులు కాబట్టి వాడి తగినట్టే ఉంటారు మీరు కూడా. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ దేశం ఎప్పటికీ భారతీయులదే, అది మాత్రం గుర్తుపెట్టుకోండి చాలు మీరు.